ఎనడు తెల్లవారు ఆ బాపానేటుల్లా మంది ముఖమే బిడ్డ ఆ మీరు చూస్తారావా.
చిన్నవారు బాబానేటోళ్ళ మాని మగవే బిడ్డ మీరు ఉత్తరావా.
కాశవ్వ పోషవ్వ ఓరిసి బతికి బట్టగట్టి పెరిగి పెద్దవాళ్ళైనాడు. ఆడిపిల్లలంటే అక్కడోళ్ళు, మొగోడంటే ఇక్కడోడు. ఈ పేదింటి కొడుకుల నల్ల తీసుకొచ్చి మీకు పెళ్ళిళ్ళు చేయంగానే బిడ్డ చందనవ్వా, ఓ బిడ్డ చరణ్యవ్వా, బ్రాహ్మణయ్య అంటాడు, మీ కళ్ళ తండ్రి అశోకును విలువు, మీ తల్లి సప్నవ్వనది పిలిస్తే బ్రహ్మములేసుకొని మీ కాళ్ళు కడిగి కన్యదానం చేస్తారంటే మాకు కన్న తల్లి ఒక్కతే ఉన్నది, మేము ఊహ తెలవని నాడే కళ్ళ తండ్రిని దాచుకున్నాం, మా కాళ్ళు కడిగే కళ్ళ తండ్రి లేడని బిడ్డో మీరు పోటువ కాడికచ్చి పోలు మీదికెళ్ళి వేసిన పోటువ చూసుకుంటే ఎడతారా బిడ్డలారా. మిమ్ముల కొట్టేది విద్య నేను చూడరాను, నేను తిచ్చేది విద్యో
కోలేరి బిడ్డ నేను చూడరాను, తీసేది బిడ్డ
నేను చూడరాను.
నేను చూడరాను.
ఆ ఓ అన్న రమేషు నేను పోతా ఉన్నా, ఒక్క తల్లి కడుపురా ఒక్క కండల మూడు చెక్కలమై జలమెత్తిరా అన్నా, నీ ఎడమ భుజానికి ఏడుపు పెట్టి నీ కుడి భుజాన్ని కూలిపోతానా అన్నా.
ఓ రమేశు నేను పోతా ఉన్నా ఒక తల్లి కడపోల
ఆ యాపకాయ ఎంత సేదున్నా కట్రం వచ్చినాడు ఎవని రక్తం వారికి దల్లాడుతుంది అంటారు రాను. నేను కన్నోన్ని కరువైపోతాను గాని నా కన్న పిల్లలు ఉంటారు రా అన్నా. ఆ బడికి పోయి ఇంటికి వచ్చే వరకు నా భార్య సప్నవ్వ ఇంటి కాడ లేకుంటే ఆ కిట్ల కత్తి నా కొడుకు నా ఇద్దరు బిడ్డలు నిలబడితే నువ్వు అన్నం తినంగా చూస్తారా అన్నా. నా తమ్ముని పిల్లలు ఆకలి ఎంత అవుతుందో అని నువ్వు తినేటి పల్లెమురా నా కన్న బిడ్డ నాకు నువ్వు చేతికి ఇయ్యరా అన్నా.
తినేది పల్లెవురా కన బిడ్డలకు చేతికి అన్నా.
నా పిల్లలు చూడంగా నువ్వు దించే ఓ బాబు అశోకు, పెద్ద బాబు కడుపు ఎక్కువ వచ్చిందా, మా కడుపు ఏమన్నా తక్కువ వచ్చిందా నాయనా, కన్నవు భూమి మీద వేసి మా కట్టమేమి చూసినవే, మా సుఖమేమి చూసినవోని నా పోటువ కాడి కచ్చి నా ఇద్దరు బిడ్డేరుగా నా ఒక్క కొడుకురా అన్నా.
నా పొడకాడి కచ్చి ఇద్దరు బిడ్డలు ఒక కొడుకురా అన్నా నా కొడుకు చూసుకుంటా బిడ్డలు ఎత్తరవన్నా.
ఆ పోటువ చూసుకుంటా నా బిడ్డలు ఎడతారు అన్నా. ఒక్క పద్మవా నేను తమ్ముణ్ణి పోతానా, నీ ఎన్నుదన్ను కోరి పుట్టి నీ ఎంగిలి సరుప్రాయము నీకి బతికి నేను ఏమో పేరు కత్తినే అక్కో, నేను ఏమో కీర్తి కత్తినే అక్క.
ఒక పద్మవ్వ తమ్ముని పోతానా
చిన్ననాడు నా తమ్ముడు చిన్నోడని ఉయ్యాటి చేతుల్లో ఊపెత్తుకొని చందమామను చూపి నాకు గోటి ముద్దలు తినబెట్టుకున్నవే అక్క. ఇక ఎనభై ఆమెడవైనా ఎన్నుగానా రాదు అక్క, తొంభై ఆమెడవైనా తోడుగానా రాదు.
ఇరవై ఆవడైనా ఎన్నగా నారాదు తొంభై ఆవడైనా తోడగా నారాదు.
కొంచెం భూములు దొరుకుతాయి, కొంచెం జాగలు దొరుకుతాయి, కడితే ఇల్లు తోడితే బాయి, చేయించుకుంటే సొమ్ము, పెట్టుకుంటే పేరిండ, దాచుకుంటే ధర తల్లి, దోసుకుంటే ఏ దొంగోని పాలైతుందో కని అక్క నీ తోడు వాసి నేను పోతానా. ఈ ఎన్నడు నీ తమ్ముడు అశోకు నీకు ఆదికి రాకుండా ఈ ఏడాది కొక్కనాడు రక్ష బండ్లంటే రాకిట్ల పండుగ వచ్చినాడు. నాకొక్క ఇద్దరు తమ్ములు ఉన్నారు అని పొద్దు పొడిసే వరకు నువ్వు రెండు రాకెట్లు పట్టుకొని మా ఇంటికి వచ్చి నువ్వు కూసుండ పీటేసి నువ్వు నొచ్చికి బొట్టు పెట్టి నువ్వు చేతికి రాకీటు కడితే ఎల్లుతే సీర పెట్టడం, ఎల్లకుంటే రైక ముక్క పెట్టి వంగి కాళ్ళు మొక్కుతే సంబరంగా వీరవే పద్మవా. నీ చేతి రాకిట్ల బాకి మాకు తీరుతుంది, నా చేతి చీరల బాకి నీకు తీరుతుంది. మళ్ళా రాకిట్ల పండుగ నాడు రాకిడి పట్టుకొని నా ఇంటికి వచ్చి నాలుగు వాడలు చూసి నడింట్లోకి వచ్చి నా తమ్ముడు పోతే రాని చుట్టము దొరికింది, నేను ఎవరికి కట్టాను, నాకు కట్టి రాకీటు నా పోటుకు కట్టు అల్లడా అని తమ్ముడు అశోకుంగా. ఏమో అక్క పద్మవ్వా, నేను కన్నా బిడ్డేలు, నేను కన్నా కొడుకు ఎన్నడన్నా ఓనాడు మేనత్తున్నదని భూములు తవ్వుకొని నీ ఇంటికి వచ్చిన్నాడు.
నేను కన్నా బిడ్డలు నేను కన్నా కొడుకు నేను కన్నా పోనాడు.
చచ్చిపోయిన నా తమ్ముడు అశోకు కన్న బిడ్డలు, అశోకు కన్న కొడుకని తలమాసి నా బిడ్డలత్తే నీ కన్న పిల్లలకు ఉడుకు నీళ్ళ తానం పోసిన, నా బిడ్డకు సలనీళ్ళ తానం పోసి నీ కన్న పిల్లలకు ఉడుకన్నం పెట్టుకున్నా, నా కన్న కొడుకుకు సలన్నం అన్న పెట్టి సాగదోలు. ఆ కిట్ల కత్తి నా బిడ్డలు నా కొడుకు నిలబడితే నువ్వు మందలీయకపోతే అక్క పద్మవ్వ నువ్వు మాట్లాడకపోతే ఓ నాయన అశోకు మా బతుకు నీ అక్కకు కొరగాని బతుకాయిపాయను అని పందిరి గుంజల పట్టుకొని నా బిడ్డలు నా కొడుకు ఎడతాడు. ఇవాళ అశోకు ప్రాణం పోతే ఆ తోడబుట్టిన అక్క పద్మవ్వ తమ్ముని ప్రారంభమైనాడు. అత్తగారింటి కాడ ఉన్న పద్మవ్వ కెరికైతే ఈ ఏడుళ్ళ పొలం ఆరవుతలున్నా మా తమ్ముడు నాకెట్లా కనపడతాడు అని చేనులల్ల సిలకల్ల ఉన్నా చేతుల్ల పని చేదార వదులుకొని చేసుకున్న భరతను తీసుకొని సాతే సాతే సరసుకుంటా తల మోదుకుంటా ఆ పద్మవ్వ దిగ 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 ఉరికొచ్చే వరకు తమ్ముడు అశోకు శవం ఆకిట్ల ఉంటే మందిని బాబుగుండ ఉరికొచ్చి, ఓరి తమ్ముడు నువ్వు ఆడపిల్లల మీద అర్లు కళ్ళదానివిరా, నువ్వు అక్కల మీద అర్లు కల్లోనివి, నీ ప్రాణం పోవంగా నీ బిడ్డలను నీ కొడుకును ఎవరి చేతులు పెట్టినవు, నాకు ఏమో తీర చెప్పినవురా అని ఆ తమ్ముని శవం ఎంత పొడుగున్నదో గంత పొడుగు వండుకోని ముఖం మీది బట్ట తీసి ముఖములో ముఖం పెట్టి ఆ తమ్ముని బిడ్డల ముందు పెట్టుకొని కన్న తల్లిని ముందు పెట్టుకొని కలకల కలకల కన్నీరు తీస్తే ఏడవకే అక్క అని ఊకుంచవత్తడా. అగో అందుకే అంటారమ్మా, ఏ మానవునికైనా సావునగ తల్లరు బతుకు ఉద్దరు అన్నారు.
అయిపోయింది తమ్ముని దగ్గర.
బామా బామా ఏ మానవుడైనా పుట్టినాడు పట్టకచ్చేది లేదు, సత్తినాడు గుంట పోయేది లేదు, మంచి చెడు రెండు మాటలు తప్ప గురి రావు సోచుకుందా గట్టేసేది లేదు, బతికి బట్టి బట్ట కట్టే మానవుడు ఎల్లకాలం స్వర్గానికి మెట్లు కట్టేది లేదు. పాపం పాడుపడ్డ బావి పుణ్యం ఊట సెలిమ ధర్మం తల గొడుగు కర్మం కాళ్ళ వీడన్నారమ్మా. మనం పుట్టినాడు లలాట మందు ఇద్దరు కొడుకులు అన్న రాతే రాయవచ్చుగా, కొడుకులే కొడుకులు కోడళ్ళు మన బిడ్డలు అనుకుందామమ్మా. బిడ్డలు లేరని రంది పడితే రంది పడ్డ మానవుడు ఏనాడు ఎవడు ముందుకు తూగిపోడమ్మా. రందికి ధైర్యమే మందు. పచ్చి కచ్చకు పిప్పి దాకితే కచ్చాగది రంది పడితే మానవుడు ముందు తూగడు. అరే రంది లేని మానవుడు భూమి మీద ఎవడున్నాడమ్మా? బంగుల కట్టినోనికి బల్ల పీటల మీది రంది, పరడు ఓడ తిప్పినోనికి పటాకుల మీది రంది, కన్య పిల్లలకు సొమ్ముల మీది రంది, వేషకాంతకు ఎవడు ఆడరంది, అగో పసిపిల్లలకు తల్లి తనుబాల మీది రంది, దొంగోనికి ఎవని ఇల్లు దోయాలని రంది, ఏమి దొరకకపోతే చాలా రంది, ముసలోనికి సుట్ట మీది రంది, ముసలిదాడికి ముచ్చర మీది రంది. ఇవాళ పడుసు పెడుసు అజ్ఞానం పోయి సుజ్ఞానం ధర్మ యానం వదిలి దగ్గర పోతారా ఓ కోడలి కాకుండా ఓ కోడలు, ఆ కోడళ్ళు ఎప్పుడు అనుకుందాం సత్యనాడు ఎండి తిన్నోడే ఎత్తుకపోతారు, ధనము తిన్నోడే వాళ్ళ ధర్మంగా దానము ఎత్తరమ్మ.
కోటి పొలాలు పోసిన కోడల్ని బిడ్డగా అధిక వరాలు పోసిన అల్లుడు కొడుకు కాదు నాదా. అన్నది కడప కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మురికి కావాలి. ఏ తల్లైన తానం పోయాలే, సవరంటాలి, కుల్ల కట్టాలి, బొట్టు పెట్టాలి, ముద్దు పెట్టాలి, తల్లి ప్రేమ తీరాలి. ఇవాళ మనము బిడ్డలో బిడ్డలంటే పాపం ఎత్తే పిల్లలు గారు రాదా, పరమాత్ముని సేవ చెయ్యాలి. ఏ గుళ్ళల్లో ఏ భగవంతుడు ఉన్నాడు, ఏ పుట్టల ఏ నాగన్న, ఏ చెట్టు మీద ఏ పిట్ట ఉన్నది, పిట్ట మనసులో ఏ రాగం ఉన్నది, ఎవరు నోట్లే ఏ మాత్యం ఉన్నది, ఏ చెట్టు లోపల ఏ మహిమ ఉన్నదో. సురగల్లా దేవతూల రామ రఘురామ రామ సురగల్లా దేవతూల రామ రఘురామ రామ పూజలల్లా అయ్యో రామ రఘురామ. అమ్మమ్మ దేవుణ్ణి నమ్మాలి, దేవుని పూజలు చేయాలి, నరుడు నమ్మద్దు నరకాని ఎందద్దు నాదా. చుట్టాల పెట్టినోని ఇల్లు సూర్యుడు పోవు, ఏలుపులకు పెట్టినోని ఇల్లు ఎచ్చిపోవునన్నా. చుట్టాల పెట్టినోని ఇల్లు సూర్యుడు పోవునంటే దబ్బన మన ఇంటికి చుట్టపోడొచ్చినాడు, ఎల్లినాడు ఐదు రూపాయలు పట్టుకొని కోటల్ల ఇంటి కొరికి కోడిగుడ్డు కొనకొచ్చి ఉడకబెట్టి కడుపు నిండా తినబెడతామయ్యా.
అబ్బా ముచ్చట
మల్లో నాడు ఊరికి వంగన బాయికాడి వంగన ఇంటి ముందడికి అత్తడు. అయ్యో కొడక చూసుకుంటే ఎట్ల పోదని, ఏమి లేకపోతే రాబిడ్డ అని ఎల్లిపాయ కారం వేసి పెడతాము. వాడు కడప యువతల ఉన్నంత సేపే నా చుట్టాలంటారు, కడప దాటినాక ఆ లంజ నాకు ఏం పెట్టింది బట్టి కారమే పోసిందంటారు. పరమాత్ముని గుడి కాడిపోయి పూలు పెట్టి మెత్తడు, పత్రిని పెట్టి మెత్తడు, ఏమి లేకపోతే రెండు చేతులు జోడించి భగవంత అంటే భగవంతుడు మెచ్చునాదా. దేవానా దేవతలు దేవానా దేవతలు
భార్య మాట భర్తినాలే, భర్త మాట భార్య నాలే. ఏనుగ అంకుశం పెట్టడం మొగోనికి ఆడిది గట్ల అంకుశం లేకపోతే ఎరిగినది. మొగోడు లే ఆడిది లేకపోతే ఏ మొగోడినడు. పూటకు గతికి లేని సంసారం చేయవచ్చు గాని ఇద్దరాల మొగలకు శుద్ధి కలవని సంసారం ఏ మానవుడు చెయ్యలేడమ్మా. గది గది భార్య అన్న మాట రాజు పెట్టినాడు, ఆ తీరు
లేపుగుద్దు లేపుగుద్దు. అత్తగారితో బాగా చెప్తున్నారు నాయన.
ఇంకా
అరే మనిషి అన్నప్పుడు ఇంతో అంత ఉండే ఉంటది.
అగో కాపుల కరణాలు ఐదు ఆచార్లు బట్టి బ్రాహ్మణులు గొల్ల కుర్వ మాదిగ మానవ అట్ల అవసర కమ్మరి కుమ్మరి సాలసాకలి సబ్బర్ణ వర్ణాలను పిలిచి ఇద్దరు కొడుకుల తోడ బిడ్డలేక పుణ్యక్షేత్రాలు పూజలు పట్టబోతాను అత్యంత వరకు పైరవని పైలోకం సమాధానం చెప్పిందమ్మా. రాను రాను ధర్మకోట కాడి కట్టిండు. అగో దొడ్డల్లో ఉన్న మూడేళ్ళ ఇరవై ఒక్క బల్ల బయటికి తీసి ఆళ్ళ కడిగిండు, ఆండాలు పోసిండు, చుట్టలు కడిగిస్తున్నారు. రావన్న లచ్చవన్న లక్క ద్వారా ఎద్ద బండి బారి నిలిపి ఇళ్ళల్లో ఉన్నతనం బల్లెల్ల మీద కోరి బండ్ల కొట్టుకున్నాడు. భవనాల ముందు కత్తి గది గది భార్య రాకట గది గది రాజు కల్లా చూస్తాడమ్మా.
అమ్మమ్మ మరి వనరేము కానాడు ఆ తల్లి చూడు, మరి వనరేము ఆ తల్లి చూడు సీతాల దేవి. ఇవాళ చూడు నేను దేవతల పూజలకు వెళ్ళిపోతాన్నా, ఇద్దరు కోడళ్ళతోటి నేను మాట చెప్పిపోతాను అని ఒక్కవేళ నేను చెప్పిపోకపోతే నా కోడళ్ళు నా మీద ఎంత పనులు కొరికి పగదత్తరు కావచ్చునా అనుకున్నగా తల్లి. మరి వనగనేమో గానాడు చూడుల్లి. ఇక అటు పోయే తల్లిరా, అటు పోయే తల్లిరా, కోడళ్ళ వేటికి తిరిగింది. అగో కోడళ్ళు ఉన్న గది కాడికి వచ్చింది. అవ్వో మరి వరగరేవు గానాడు చూడే ఉంగరడా పేరు పెట్టి కోడల్లా, పేరు పెట్టి కోడల్లా, తల్లి పిలుస్తా ఉన్నది, తల్లి పిలుస్తా ఉన్నది.
అందులో రాజా
కోడళ్ళ వేడికి వచ్చింది.
ఏయ్!
కోడలా పూలవతి
పూస్తాయి పూస్తాయి, ఒంటి గంట వరకు ఊపిస్తా పూలు.
ఏ అవ్వా!
పైలం పైలం తల్లి, నువ్వు అవ్వాలని కవకానని చేసావు
పానం మజ్జు మజ్జు పుండు పుండు.
అంతే. మన తింటే మంచిగా ఉండు, తినేది మందిర్లో పోయింది కదా తల్లి.
ఏమోరా ఈ జీపాడుగా నువ్వు సత్య ఎట్లా పోతుందో ఎట్లా పోతుందో.
ఏవుగా నువ్వు ఇట్లా మనిషి అన్నట్టు నేను పోంగా పోతానని చెప్పొద్దు.
ఎందుకు అట్లనా?
పన్నాక ఏనంగానో ముత్తాక తుస్సు అంటే అయిపోయా అంతే. గాలి వేరే.
ఏం తుసురా నీ తుసు మీద నీ మీద నువ్వయ్యా.
రాత్రి నేను ఎక్కడక్కడ చూడలేదు అవని దెబ్బలు.
ఏమో తుసు తుసు అంటాను, నీ తుసు మీద నీ మీద అగ్గి పెట్ట.
చండాలమైన పని.
అన్ని
తుస్సు తుసు. అబ్బా
మెల్లగా మెల్లగా.
నీ బాంచను మొదటి సమ్మక్క కడ జాగా పట్టుకున్నట్టు ఈడి వరకు నాకే ఇక ఎవ్వరకు లేదు ఇక. ఎన్ని రెండు గజాలు,
కోడలా పూలవతి,
రెండు రెండు తిన్నాయి పైన ఇక తల్లి.
కోడలా చావంతి,
ఏం చేస్తానమ్మా?
దోనలు పట్టుకుంటానా?
కొట్ట కొట్టకు లేస్తే ఎక్కడి ఎక్కడనే వస్తారని అలవాలి. ఉప్పులదో వాళ్ళు మంచిగా కావు తల్లి. సైడ్ కందకాలు ఎక్కువ ఉన్నాయి.
కోడలా పూలవతి.
దాన్ని రబ్బాటు కందూరు రాదు, సూర్యునీళ్ళ కెర్ర పోయినాడు బుర్రది బుర్రని. చెట్టు ఏం చేస్తాంది అది?
ఓ అది బోరింగ్ బోరింగ్ కొడుతుంది.
వీనికి అనుభవం, నీళ్ళు ఏం చేయాలి వస్తుందిరా?
పోషగంజలో పోతే తట్టుకుంటా తట్టుకుంటా.
ఎరికే ఎరికే కొత్త టాప్ పోసినాడు, మూత తీసి మోటార్ పిడి చేసిండు దానికి వీడు.
వాడు మంచోడు, ఇక ఓతుడు పోతలేదు.
ఇరవై నాలుగు గంటలు పోతుంది అది.
కోడలా చావంతి,
వీళ్ళందరికి ఇట్లా కాలు ఎత్తర కావచ్చు. వీళ్ళు ఇట్లా ఇలా ఎప్పుడు లేదు వీళ్ళ అర్రలా.
అది
ఓ
అది
కాదు
నీకు ఎరికే అనుభవం.
ఏంది?
ఓహోరి
ఓ
బతకండి
ఇదేమంటే కాలేసుడు మొగని మీద వేసంటే తవి నా మీద కూడా
ఓ ఏంది అసలే నా మొగని మీద ఒక్క కాలు ఎత్తే నిద్ర చక్కగా పట్టదట్నే.
ఎన్ని అంటాడు
గిట్ల మొగం మీద రెండు ఎత్తారంశం అంటాడు నా వాడు.
వాడెంత తక్కువ కొడుకు ఆయమన్నాడు అయితే మంచిగా ఉండు.
వాడు ఐదు హోరి ఇది ఐదు.
వాడు పిచ్చిరా వాడు పిచ్చిరాజ కొడుకు అంటే ఇది గాయరాజ
వాక
కోడలా పూలవతి.
అక్క
ఇవాళ అన్ని బంధు అడిదిరి వండుకో.
కొడుకు దీని రేవు వేరే.
నేనైపోతుందాక చేసి చేసి వచ్చినట్టు నన్ను డిస్టర్బ్ చేస్తాను. ఏదైనా ఉంటే రేపే అటు తిరిగి వండుకో. ఇలా బంధు
అక్క
అంటే కలగంటుందా ఏం పాడుకోదు.
ఏంటే
బాగా అనుకున్నది కావచ్చు.
ఏంటే ఓహోరి
చెప్పినా కదా, ఇవాళ ఏది లేదు, ఏదైనా ఉంటే రేపే.
డిస్టర్బ్
నాకు డిస్టర్బ్ చేయకు, నన్ను అల్లరి చేయకు, నువ్వు అటు తిరిగి వండుకో. నాకే ఓదికు సాధన అయితే లేదని నేను ఎడతా అంటే తాప తాపకు లేపుతావు. ఇలా అన్ని బంధు, రేపే ఏదైనా ఉంటే.
ఏందేమో బావ అనుకుంటా నేను లంచే
ఆవాలు ముక్కిన దానికి ఆలోచనలు వస్తాయవా?
అక్క
నేనే
ఓహోరి
డైపు ఫిరంగి ఏం చేస్తానమ్మా? ఏం చేస్తున్నావు?
ఏగిలేస్తే మంది నా సంవత్సరం ముఖం చూస్తే మంచి అవుతుందో చెడు అవుతుందో అని ఇక నా మూతి నేనే చూసుకుంటా కదా అద్దంలా.
అంత నచ్చింది కలదా? నాకు ఒక్కోసారి చూపియవా?
నువ్వు చూస్తావా? చూడు చూడు మంచిగున్నదా నా మూతి?
ఏంటిది? ఏ నీ మూతికి ఏందావా? అప్పాల మూకుడు ఎంత ఉన్నదో నీ మూతికి అంత ఉన్నది.
వారి వారి నువ్వేమో అప్పాల ముగ్గురు పడితే ఇంతమంది లెవెలన్నా ఈ ముగ్గురు అప్పాలు చేసుకోరు.
ఓ ఈ మధ్య నీ మూకుడు
బాగా పడితే నీ మూకుట్లా
అదొక అంజికెరక
ఏ ఊకో సద్దుల బతుకమ్మ అప్పుడు వేసింది అవ శ్రీకేయకు మళ్ళీ సంక్రాంతి పండుగ నాడే తీస్తుంది. అప్పటిదాకా కడగ తీస్తాం అది మూకుడు కాలిపో.
మనకి అంజి మా ఇంటికి ఊకే వచ్చి నీ ముగ్గురు ఇస్తే బుజ్జి అంటాడు.
ఏంటి లంజ అంజ లంజ
అంజి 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 కాదు మరి ఊకేస్తాడు బుజ్జి బుజ్జిని మూకుడు ఇస్తేంది అంటాడు ఎందుకు
ఏమో మరి ఆయనకేం దొరికింది వాళ్ళ.
అత్తడా బాబారి? ఎందుకంటే మన అత్తగాళ్ళు అడివాయే, మనం కోడళ్ళం అయితే మన అత్త పిలిచినప్పుడు మనం పోకపోతే కోడలు దానికి గింత గర్ర, గింత అహంకారమా, గింత అద్దకారు లంజ అట్లా అట్లా అంటారా?
ఇంత ఆకారమా? ఇంత అజ్జకారు లంజరా? అరే సంసారం మనది మనకు కాదు తల్లి, పట్టింపు లోకానికి పట్టింపు. బట్ట కట్టేది మనమానానికి, సంసారం చేసేది లోకమానానికి. అనే చూస్తానవా?
అంతే.
ఇప్పుడు నేటికి ఎవరన్నారు?
నువ్వే అన్నావు, నువ్వే మంచోని.
ఎవరు మంచి వాళ్ళు? దా రెండు కాలు మొక్కు.
ఎవరే ఏ నాకు కోటెక్క దేవుడు కాదా? దేవుడు దేవుడు మొక్కుకోవద్దు,
అంటే నీకేం దేవుడు నాకు తెలియదా?
అన్ని ఉన్నాయి.
నాకు ఎరికే ఎక్కడ కట్లాయి చెట్టాలు ఉన్నాయి నీ దేవుడు పోయి
ఇలా గలీజ్ గలీజ్ మాటలు మొన్న నేను తెరికేనా
అట్లా
తుంపిళ్ళ పైన కట్లాయి చెట్టాలు
వాళ్ళ అంజలి
అని తెలే మనం పోవాలి. మనం పోకపోతే మన అత్తకు కోపం వచ్చి ఆహా ఏందే కూడా నాకు ఇంతసేపు పిలిచేసుకు రాలే అని చెప్పి మనల్ని కొడితే మనం పోదాం పావే.
అయితే ఎవరు?
ఇద్దరు కోడళ్ళు పూలవతి చావంతి దేవేనా ఇంటి ముందుకు రావటనమ్మా కోళ్ళారా. ఆ డిల్లు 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 మనగులో
ఏందా ఓ లంజే, నీ అవ్వ కడుపు కాల మన ఒక్క తల్లి పిల్లలు ఓరటం కారటం ఉండద్దు లంజే. నువ్వేమో పక్కకుంటే నీ తక్క టక్కలేసే నాది ఒత్తిపోయి మనిషి నాది ఎప్పుడు లేవంటే లంజే.
ఆ నీ లేస్తలేదా?
నువ్వు లేస్తలేదు,
వందలకచ్చ పెట్టిన వాటికి ఇట్లా నిమ్మలగా మోపుల వచ్చి
ఏడబెట్టి లేవడతారు.
కాలుకు ఇట్లా పెట్టు, లేస్తుంది అదే ఇక.
ఓ మరి ఇక నువ్వు చిన్న చిన్నగా లేవట్టు, నేను చిన్న చిన్నగా లేవడతా. నీకు లేచినాడు మన అత్త చూస్తే మా చిన్న కోడళ్ళ సరే పెద్ద కోడలు వేస్తుంటే నా ఇజ్జత్ పోతుంది.
ఆ పెద్ద కోడలు గుట్ట గిడిచి పెట్టే గుజ్జి ఎలుగున్నట్టున్నది.
గంత అధ్వానం ఉన్నారా నువ్వు? చిన్న లంజ ఊక నవ్వకు.
నీ
నీ ముఖం చూస్తే నవ్వు వస్తుంది కదా.
నీకేందమ్మా దాని వెనక పోతుంటే చిన్న గున్న పిల్ల ఏనుగు పోయినట్టు పోతాను.
మైక్ ఉన్న పిన్నా ఓ లంజ, నువ్వు నా ఇజ్జత్ తీయకే, మానం తీయకే, నీ అవ్వ ఊక నవ్వకు నా లంజ.
ఆ డిల్లు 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 ఇద్దరు కోడలు రాను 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 ఇంటి ముందు ఏరుకున్నారమ్మా.
దీనికి సొమ్మగాలిపోయిందమ్మా, బిల్లు ఎత్తే కొరుక్క తిన్నది ఆకలైనప్పుడు అల్లింత.
ఓయ్ మరి నా చేతులు ఏం పెట్టినావు?
ఆ చేతిలో పెట్టిందేమో కట్టే, ఎందుకంటే అడ్డం పడకుండా ఆడుకుంది దానికి.
నీ చేతిలో
అది కట్టి ఎండడ పెట్టుకోవచ్చు కింద.
వారి వారి కొత్త గిట్టుబత్తలు కానీ గటెందుకు పెట్టినావురా?
ఓ రే రేవదక్క కూడా గడిపెడతావు. ఇది అది గుత్తి, తాళం చేతుల గుత్తి వీందే తాళపోదు.
ఇదేంటిది? ఏం గుర్తు? ఎవరిది గుర్తు? వందంటే నేను మంది గుర్తు పట్టుకున్న ఆడదాన్ని కానే కదా ఎరికేనా?
కాలం కూర్చుంది.
ఎప్పుడన్నా పట్టుకుంటా అంతే పట్టుకుంటా.
ఓ హాయ్ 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 ఓ
ఓసేలే, ఏమి చిత్రం ఇది? మన అత్తమ్మను చూసినావే?
అయ్యో చూచిన కదనే, మంచిగా ఉన్నది.
చూస్తావే నువ్వు? నువ్వు లంజే, ఏది చూడమన్నా అదే చూస్తావు.
ఏమైంది?
నిజమేనారి.
మన అత్తమ్మ చూసినవా, రోజా రోజు మన అత్తమ్మ గోసి పెట్టేది. ఏ విచిత్రం విచిత్రం. ఇవాళ పాదాలు వనఆడుకుంటే సింగులు అర్రల పోసింది
ఎట్లా ఇంకా నీ పుణ్యం దేనిట పోసింది మన అత్త అంటలేవు.
అర్రల.
అయ్యో కరోనాతో
మరి ఏమనను
సింగులు ఈరబోసింది అను, లేకపోతే అలాడేసింది అను.
అత్తనా కట్టగా సెలవు.
ఆవు
మన అత్తమ్మ పాదాలు కనబడకుండా సింగులు ఈర పోసింది, చెడు లెక్క జడేసింది, జడ నిండా పూలు పెట్టింది.
ఎడిపోతాను.
మన అత్తమ్మని మల్లోనికి ఇస్తే వేదానుకున్నది
ఇటువంటి కోడాలు ఉండాలిరా.
ఆమె ఇంట బాధపడదా అని అట్లా అంటే బాధపడదా?
మన అత్తమ్మనా. ఏంది అవ్వ కర్మానికన్నా ఈ మాట అంటే మనం అడిగే చూస్తా అత్తమ్మ ఇన్నదో ఇన్నేదో అంటే అత్తమ్మ
అడుగు.
ఓవా నువ్వు ఏమయ్యాలో వచ్చి వచ్చి పరుస్తారు ఎత్తి పలుకుద్ది కాదు.
ఎల్లక అంటే మేము అనుకున్న ముచ్చట నువ్వు విన్నావు అత్తమ్మ.
ఇప్పుడు ఎన్న అంటే మళ్ళీ నాడు అంటది ఇది. కానీ బిడ్డ మీరు ఏమనుకున్నారు? నేను లేదమ్మా.
ఏ లక్ష్మి లక్ష్మి ఉల్లా.
అంతే బిత్తిరి బిత్తిరే.
ఒకవేళ నేను అనే మాట మా అత్తమ్మ వినేది ఉంటే మా అత్తమ్మకు కోపం వస్తే ఎడమకాలు చెప్పు తీసుకి లంచ చెంప మీదకెళ్ళి
అన్నదేమో నువ్వు, ఇన్నదేమో ఆమె, కొట్టేదేమో నన్ను.
నన్ను ఏ గట్ల కాదు, గుడిసెలు ఉన్నదంటే అంతే టాపులు చదువుకుంటుంది అన్నట్టు గట్ల దాని ఉపాయం.
అనే
గట్టగా చెల్లె మరి అంత ముద్దుగా తయారయ్యా మన అత్తమ్మ ఎడిపోతుందో నీకు తెలియదాయా నాకు తెలియదాయే. నువ్వు అడుగుతావా నేను అడగన్నా రెండు ముచ్చట్టు
నువ్వు పది వేలతో చేయను.
లేదక్క ఇంటికి మొదలు పెద్ద కోడలు నువ్వు కాబట్టిగా నువ్వు అడుగు, నీ ఇంట
నువ్వు మళ్ళీ పది మంది పోయొచ్చిందని
పది మంది.
నాకు ఇక రికామే లేదా
మాకేం ఎరక.
మరి నన్ను ఒక్కడే సరే నువ్వు పది మంది వేయచ్చింది అన్నట్టు నాకు రికామే లేదా
ఇగో నీ బుద్ధి నాకు చెప్పగానే పోయి అడిగి రాపు.
అత్తమ్మ?
కోడలా
ఏందావో నీ చీర చూడు నా చీర చూడు, నువ్వు గట్టుంటివి నేను గిట్టుంటిని, ఏంది నువ్వు గింత ముద్దుగా తయారొచ్చినావు అని అత్తమ్మ.
అవి రెండు మ్యాచింగ్.
నువ్వు మీ అవ్వగారింటికి పోతానవా, మీ ఆయన వాళ్ళ అత్తగారింటికి పోతానవా, నీ కొడుకు వాళ్ళ అమ్మమ్మ ఇంటికి పోతానవా?
ఎట్లా ఎట్లా ఏంటి ఏమంటారు?
పోరిని గుడ్ల మీదకి వెళ్ళి కొడతావు. పోరిని చూడు ఏందమ్మా, పోరి గుడ్డే బయటికి వెళ్ళింది.
ఏ గుడ్డు
ఆ ఎర్రల బాపతి గుడ్డు గుంజు.
నిలబడు. ఏమంటారు? ఏమంట మళ్ళీ ఇప్పుడు ఎట్లా ఏమంటివి?
నువ్వు మీ అవ్వగారింటికి పోతున్నావా, మీ ఆయన వాళ్ళ అత్తగారింటికి పోతున్నావా, నీ కొడుకు వాళ్ళ అమ్మమ్మ?
చీర ఊసిపోతుంది,
పోతే
పానే పోతుంది, సీరే ఉన్నది సీర పోతుంది, పోకుంటేది పానే పోతుంది అంటే ఓ దిక్కు.
కడుపు కాల మీ అవగారింటికి పోతున్నాం అంటే అయిపో. మీ ఆయనోళ్ళ అత్తగారిల్లు, నీ కొడుకోళ్ళ అమ్మగారిల్లు, మీ ఇవన్నీ ఒక్కటి కాదా నుల్ల?
ఏ మీనాసోటి గాయదులంజ మూడ దగ్గర పోయి ముక్కు ఎక్కనదే సిట్టి అంటే ఉప్పులో ఊరు చుట్టూ తిరిగి వచ్చి ఒక ఇక్కడ ఉన్నది ముక్కు అని చెప్పిందట.
ఏయ్.
నా సొంటి పిచ్చిలా నేను అది.
కాదా మనకి డైరెక్ట్ ముక్కుకి అంటే తెలియదా? మీ మగారింటికి పోతాం అంటే అయిపోతే అన్ని కై కావాలి.
అవునా?
ఇదేంట్రా
నిజంగా పిచ్చిదే ఇది.
ఏ
ఇవాళ తెలిసిందా?
ఇవాళ చూస్తాను నేను.
ఓ అత్తమ్మ, నువ్వు ఒక్కదాని అటు పిచ్చిది పిచ్చిది వచ్చిందని చెప్పి ఉప్పులో నన్ను ఏలు పెట్టి ఏళ్ళు చెప్తే దొరికేనా?
నేను గడియదాన్ని
మా ఊరికి పిచ్చిలు అని చెప్పి పిచ్చిలు అని వచ్చిందంటే ఏంటది? నేను మస్తు మంచిదాన్ని ఎరికేనా?
నేను గడియదాన్ని
మా పాప మొన్న కదా బుజ్జి బుజ్జి, నువ్వు ఆడలో సోపతి పడితే అయిరాదు, నువ్వు ఎక్కువ మొగల సోపతి పట్టు మంచి పేరు కట్టమన్నది ఎరికేనా?
మా వాడ మీదకి ఎప్పుడు రాకపోతే మన శోభ పడ్డది అందుకు.
ఒక్కదానే పిచ్చిదాన్ని.
నేను అత్తాను నువ్వు అంటాను, నేను వచ్చే మాది వాళ్ళు ఉత్తా మీ చిన్న సేవరిగాడు చూస్తాడు.
ఏ మా షేరి లైన్ వేసిండా నీకు?
ఏం ఒప్పించుకోవాలి.
ఒప్పించుకోలే.
అలా
ఏందత్త మెడిపోతాను?
కొడల లేత పెడుతుంది, మంచి పెడుతుంది. కానీ ఎటో పోతలేనమ్మా.
అలకక్కదు.
నా కొడుకులకు చెల్లె, మీకు ఆడబిడ్డ నాకు బిడ్డ అని ఆడపిల్లల కొరకు నేను సురగల్ల దేవతల పూజలకెళ్ళిపోతున్న బిడ్డ.
అత్తమ్మ నువ్వు అట్లా కూర్చోపో, మేమిద్దరం ఇసిరి విచారణ ఇచ్చుకుంటావా నువ్వు.
నువ్వు అట్లా కూర్చో, మేమిద్దరం ఇసిరించుకుంటాం. అదే నేను ఎట్లన్నా మీరు అంటారు ఐదు లంచాలు నాకు తెలుస్తుందా?
ఇది సుధ కాదేనా? కానీ చెల్లె
నీ అంత గాయకం కాదు కానీ
మన అత్తన్న కొంచెం మన అత్తన్న కొంచెం
ఏమో చేయరాదే ఒక్క పూటకు చూడకు లంచరా ముఖం.
నేను చూస్తారా పిచ్చిదాన్ని చూసేట్టు అనిపిస్తుంది.
అత్తమ్మ అత్తమ్మ నీ ప్రయాణం ఎక్కడి దాకా ఎడిపోతాను అత్తమ్మ అని నేను అడిగినా. కోడలా నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇద్దరు కోడలు ఉన్నారు, ఇద్దరు కొడుకుల తోడు నాకు ఒక్క బిడ్డ కావాలని చెప్పి సురగాళ్ళ దేవతలకు పూజ పోతుందట మన అత్త చెల్లె.
ఆ.
చూడు
మన అత్తమ్మ అనే మాటలు వింటే నాకు నోరుతోటి నవ్వుదామన్నా నోరుతోటి నవ్వ బుద్ధి అయితలేదు.
మరి ఇప్పుడు నిన్ను నోటితోటి మేము నవ్వన్నావా?
మరి ఇంకా దేనితోటి నవ్వ
ఏదన్నా ఉంటే నవ్వు దాంతో. ఇంకా పండ్ల సందులో నాలుగే లేదా ముసి ముసి నవ్వులు నవ్వాలి.
ఇంకేది ఉంటుంది? ఓ ముసి ముసి నవ్వులా?
నాకు తెలియదా బైరేది బొమ్మలు కురిసిందని
ఓ మా అన్న మా ఇంటి పక్క వండి వచ్చిన వంగ చూసిన.
హైదరాబాద్ అట్లా.
దశల్లి.